monaalisaa మొగుడు ఉన్నాడు ఈడ. monaalisaa మొగుడు మాట్లాడుతుంటాడు.
పెళ్ళి ఎప్పుడు అయింది మళ్ళా?
పెళ్ళి ఆల్రెడీ ఎప్పుడు అయిపోయి సంవత్సరం అవుతుంది, తెలియదు నీకు?
అవునా?
monaalisaa అది నాది లవ్ మ్యారేజ్.
వాళ్ళ నాన్న ఇట్లా కండలు ఎట్లున్నాయో చూసినావు కదా వాళ్ళ నాన్న.
చూసుకో కావాలంటే. ఏంది?
వాళ్ళ నాన్న తెలుసా? ఏం పేరు వాళ్ళ మీ మామ పేరు ఏం పేరు?
తెలుసు. తెలుసు.
మీ బామ్మర్ది.
ఏముంది, వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన ఏదో పని చేస్తుంటారు. వాళ్ళు కూడా ఆ పక్కన ఎక్కడ పోతుంటే ఏమన్నా అమ్ముతుంటారు అంతే కదా.
బామ్మర్ది బామ్మర్ది.
మన వాళ్ళందరూ అంతే మరి, అంతే కదా. నా లవర్ అంటే అంతేనా, అట్టే ఉంటది.
ఇప్పుడు నువ్వు ఈడ పూసలు తెచ్చుకున్నావా?
నువ్వు తిట్టి లేదు మానే.
పూసలు తెచ్చుకున్నావా?
అమ్మేసా, అయిపోయింది.
అయిపోయినాయా?
అమ్మేసి ఈ రోజే 2000 రూపాయలకి అమ్మా.
ఒక్క పూసనా అన్ని పూస?
వ్యాపారం బాగుంది అయితే.
2000 రూపాయలకి పూసలు అమ్మా. కాబట్టి monaalisaకి దయచేసి మీరు పబ్లిసిటీ చేయడం ఆపేయండి.
సరే మీ monaalisaa
monaalisaa గురించి ఇంకోసారి ఏ ఛానల్లో మాట్లాడినా పగిలిపో. చెప్పింది
నీ కళ్ళు monaalisaa కళ్ళు సేమ్ ఉంది కదా.
పిల్లి కళ్ళు.
లే, బాగా చూడా.
ఆ, ఎట్లా?
monaalisaa కళ్ళు ఎట్లుంటాయి? పిల్లి కళ్ళు.
పిల్లి కళ్ళు.
పిల్లి కళ్ళు ఉంటాయి. నా చూడు ఎట్లే.
ఏ కళ్ళు?
ఏనుగు కళ్ళు.
ఈ పులి కళ్ళు.
అమ్మది కళ్ళు లేకుండా.
పులి.
పులి కళ్ళ, పులి పిల్లి కలిస్తే
నీ ఏమో పులి కళ్ళు.
పులి పిల్లి కలిస్తే ఏమవుతుంది?
ఏంది?
పులి పులి కలవదు కదా.
డైనోసార్
పులి కళ్ళు. తెలుగు కదా నేనా, కాబట్టి monaalisaa హిందీ
హిందీయా?
నీ హిందీ వచ్చా నీకు?
తెలుసు లేదు మీ అందరికి హిందీ వచ్చి.
మీకు హిందీ వచ్చా? ఒకటి మాట్లాడు.
ప్రేమకి భాష అవసరం లేదు.
హిందీలో monaalisaa ప్రపోజ్
అదే
ప్రేమకి భాష పల్లె కలవండి
చేయవా?
హిందీలో monaalisaకి ప్రపోజ్ చేయి.
చూడు.
ప్రపోజ్ చెయ్యు హిందీలా.
హిందీలో
ఆ.
monaalisaa मैं तुमसे प्यार करेगा, मैं अच्छे में प्यार सकते हैं, तुम्हारा प्यार है.
monaalisaa కోసం పాట.
ఒక పాట పాడు monaalisaa.
పాట పాట, monaalisaa కోసం పాట.
పుష్ప ఎందుకు వచ్చాడు మధ్యలో?
monaalisaa చిత్రాంగి గీసినోడు ఎవడైనా
monaalisaa.
గీసింది ఎవడు?
ఈ పాల సీసా డాన్స్ వచ్చేస్తుంది. నాకే బంది ఇచ్చాడు monaalisaa నువ్వేలే. monaalisaa మీద ఎన్నెన్నో పాటలు ఉన్నాయి.
నీ ఫోటో monaalisaa ఫోటో ఉందా కదా?
monaalisaa మీద ఎన్నెన్నో సినిమాలు ఉన్నాయి.
నువ్వు ఇప్పుడు monaalisaa కొత్తగా
monaalisaa మీద ఎన్నెన్నో పుస్తకాలు ఉన్నాయి.
ఆ,
monaalisaతో ఫోటో దిగినావా ఎప్పుడైనా?
కానీ monaalisaa ఏదే?
ఇద్దరు కలిసిన ఫోటోస్
ఫోటో ఏముంది? ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది.
అక్కడ
చూపెట్టు ఒకసారి,
monaalisaa నాకు ఇక్కడ
పోస్తావా?
చూపెట్టు.
ఉంది, గుండెల్లో ఉంది.
వస్తావా?
కోయి కోయి కోయి.
పోయి పోయి పోయి.
కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేసి ఒకటి, మీరందరూ అక్కడ పోండి.
ఎక్కడికి?
అక్కడికి అదేంది వారణాసి అక్కడ ఆ ఫ్లైట్ ఏదో ఒకటి ఎక్కువండి, ట్రైన్ ఫ్లైట్ బస్సు
ఫ్లైట్ టికెట్ ఇస్తావా?
పోయొచ్చినావా నువ్వు కూడా?
ఎక్కువండి.
పైసలు పైసలు ఇస్తావా?
పోయి దేవుడికి దండం పెట్టుకొని ఆ నదిలో స్నానం చేసి వచ్చిండి. అంతేగాని
చేసి వచ్చినావా?
అంటే monaalisaకి సినిమా ఛాన్స్ వచ్చిందంట అడుగు బ్రో.
monaalisaa దగ్గరికి వెళ్ళి ఎవడైనా monaalisaని ఒక ఫోటో తీసినా సెల్ఫీ తీసినా వీడియో.
monaalisaకు
monaalisaకి సినిమా ఛాన్స్ వచ్చిందా?
బాలీవుడ్ ఆఫర్ వచ్చిందంట, సినిమాలలో యాక్టింగ్ చేపిస్తావా?
అవును అవును,
ఎవడన్నా టచ్ చేస్తే ఏమంటావు మళ్ళా?
వచ్చిందంట కదా.
అంటే చెప్పిందా?
చాలా లేదు, లేదు, అది లేడీ ఓరియంటెడ్ ఫిలిం అది. మీరు బాగా
హీరో
రామ్
తెలుసుకోండి.
హీరో కూడా ఉన్నాడు.
దీంట్లో హీరో ఉండవు. monaalisaa hero,
romance ఉంటాయట.
Romance
monaalisaa hero, monaalisaa heroine, monaalisaa director.
romance రొమాన్స్ సపోర్ట్ చేస్తావా?
అదే ఎవరు?
ఆమె చూసుకుంటా సినిమా కూడా.
ఎందుకు చేయను, నేనే కదా హీరో.
అంటే monaalisaa
సరే ఒక పని చేద్దాం, monaalisaa అది లేడీ ఓరియంటెడ్ ఫిలిం కాబట్టి monaalisaని హీరోయిన్ పెట్టి నేనే హీరోగా చేస్తా మీకోసం, అభిమానుల కోసం నేనే చేస్తున్నా హీరోగా.
ఎవరు కోరుకుంటారు?
సరేనా?
ప్రొడ్యూసర్ బతుకున్నందుకు బాగుండు.
మీరేం బాధపడకండి, బతికి ఉంటారు, ఏం కదలే, నువ్వే చేసావు. దయచేసి నా ఫ్యాన్స్ ఎవరన్నా, ఆ monaalisaa fans ఎవరన్నా, ఆ ఎవరేం ఫీల్ కావద్దు, హర్ట్ కావద్దు. నేనే monaalisaతో హీరోగా చేస్తున్నా. పైగా ఇది ఒక రొమాంటిక్ ఫిలిం, ఇది మామూలు ఫిలిం కాదు ఇది.
ఎవరు తెలియదు నువ్వే నువ్వే రివీల్
నువ్వు ఫిల్మ్ అనుకోవచ్చు.
ఏ రొమాన్స్.
చేస్తున్నావా ఇది? అంటే లో బడ్జెట్ ఫిలిం అనుకుంటా తీసుకో.
ఆడపిల్లల్ని గౌరవించండి దయచేసి. అలాంటి వాళ్ళకి ఛాన్సులు ఇవ్వాలా.
కృష్ణకాంత్లో ఏమైనా సాంగ్ చేస్తావా?
ఎవరు పార్కులో చేద్దాం, అక్కడ ఒక సాంగ్ చేద్దాం, మీరందరూ రావాలా.
ఏది పుష్పలా ఉంటుందా సినిమా?
కెమెరా మ్యాన్లు మీరందరూ,
మేము
పుష్ప పుష్ప
మీరే కెమెరా మ్యాన్లు.
యూట్యూబ్లో పెట్టుకోవాలి వీడియో.
సినిమా ఎలా ఉంటది? పుష్ప.
లక్ష కోట్ల సినిమాకు.
సినిమా ఎలా ఉంటది అంటే ఈ సినిమా కాస్త ఇది
ఏం
దాటుతుందా?
గేమ్ చేంజర్ అన్ని సినిమాలు దాటేస్తుంది.
పుష్ప కూడా దాటుతుంది.
అన్ని సినిమాలు దాటుతుంది ఖచ్చితంగా. ఏముంది, సినిమా బాగుంటే ఏదైనా దాటుతుంది.
బడ్జెట్ ఎంత సినిమాది?
ఈ సినిమా ఎలా ఉంటుందో కథ కూడా చెప్తాను.
బడ్జెట్
50,000 కోట్ల.
బడ్జెట్
షూటింగ్ మొత్తం ఎన్ని జరుపుతారు ఇట్లా కృష్ణ పార్క్ లో?
నీ ఇష్టం, నీకే ఇచ్చేస్తున్నా బడ్జెట్, నువ్వు ఎంత పెట్టుకోకనా.
నేనైతే
ఈ సినిమా ఎలా ఉంటదంటే మోనాలిసా హీరోయిన్ గా నేను హీరోగా చేయబోయే సినిమా. ఈ సినిమా ఒక love and romance and action and drama and critical family entertainment.
cinema పేరు ఏం పేరు? cinema పేరు
ఇగో ఇప్పుడు వచ్చిన టాక్ నీ బదులు కుర్చీ తాత పెట్టినా బాగుండు అంటున్నారు.
బాగా చూడు, కుర్చీ తాత మా తాతే కాదను, నేను కుర్చీ తాతకి మనవణ్ణి. ప్రతిరోజు కుర్చీ తాత నేను డ్రింక్ వేస్తాం, సిట్టింగ్ వేస్తాం డైలీ.
మళ్ళీ కుర్చీ తాత మా కుర్చీ తాత మా
సినిమా పేరు చెప్పలేదు మరి.
చెప్పాడు నాకు.
సినిమా పేరు చెప్పలేదు.
నీ కాంబినేషన్ లో సినిమా
సినిమా పేరు?
అదే రసిరాజ ప్రొడక్షన్స్.
కుర్చీలో
కాబట్టి పొదల్లో గుద్దులు, ఓకేనా?
చేసేద్దాం.
ఒకవేళ ఇది హిందీ కాపీ రైట్స్ ప్రకారం తమిళ అట్ట పోతే దాని దగ్గర టైటిల్ చేంజ్ అవుతుంది, ఓకేనా?
ట్రైలర్ ఎప్పుడు వస్తుంది మళ్ళీ?
టైటిల్ అవుతుంది.
ట్రైలర్ ఎప్పుడు?
ట్రైలర్ మొన్న సినిమా స్టార్ట్ అయింది. నేను ప్రొడ్యూసర్ తో డైరెక్టర్ తో మాట్లాడతాను. నేను మాట్లాడే మళ్ళీ మీ అందరు వచ్చి కలుస్తా. మళ్ళీ ఇదే రోజు ఇంకొక 6 నెలలు వచ్చి మీ అందరు కలుస్తా, కలిసి మీతోనే మాట్లాడతా సార్.
Monaalisaa తీసుకొని వస్తావా?
ఖచ్చితంగా ఖచ్చితంగా నీకోసం అయినా సరే. మీ అక్క అసలు మీ చెల్లె కదా మోనాలిసా, ఫీల్ అవ్వకు, నీ కళ్ళే ఉంటాయి. దయచేసి ఎవరు ఫీల్ కావద్దు. నేను మోనాలిసాని ఇంకొక 6 నెలలు తోడుకుని వస్తా ఇక్కడ, సరేనా?
సరే.
మోనాలిసాని 6 నెలలు తోడుకొచ్చి మళ్ళీ మీ ముందే నిలబెడతా, నిలబెట్టి మీతోనే మాట్లాడిస్తా. ఓకే, నమస్తే, పోయేస్తా, దండం.